నుండి మాకు నివాస స్థలము నీవే.
పర్వతముల పుట్టక మునుపు,
పర్వతములు పుట్టక మునుపు,
భూమిని లోకమును నువ్వు పుట్టింపక మునుపు,
భూమిని లోకమును నువ్వు పుట్టింపక మునుపు, యుగ యుగములు నీవే దేవుడువు.
యుగ యుగములు నీవే దేవుడవు. నీవు మనుషులను మట్టికి మార్చుచున్నావు.
నీవు మనుషులను మట్టికి మార్చుచున్నావు.
నరులారా తిరిగి రండని
నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు.
నీవు సెలవిచ్చుచున్నావు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రియులారా, పేపకాల కృపావతి, మరి లోకములో ఆమె పేరు మాలతి. ప్రభులోకి ఆమె వచ్చిన తర్వాత కృపావతిగా దేవుడు మంచి పేరునిచ్చాడు. ఏ రోజు దేవుని మందిరం మానేది కాదు ఈమె. కానీ ఈ రోజున నేను బుధవారం వచ్చినప్పుడు కూడా ఆమె చెప్తున్న మాట ఏంటంటే, నెమ్మదిగా గుడికి వచ్చేద్దాం అనుకుంటున్నానండి అయ్యగారు, నెమ్మదిగా నడవాలని ఆశ ఉంటుందండి, ఆవేశం వచ్చేస్తుందండి, నేను నడవలేకపోతున్నాను. కానీ ఇంత త్వరగా ఆమెను ప్రభు పిలుస్తారనే సంగతి మనకు తెలియదు. అర్థమవుతుందండి దేవుని బిడ్డలారా? ఈరోజు ప్రభు పిలిచిన తర్వాత ఎలాంటి వారమైనా ఏం చేయాలా? మనము ఆయన పిలుపుకు లోబడాలి. కంపల్సరీ మనం ఏం చేయాలా? ఆయన పిలిచినటువంటి ఆ పిలుపును అందుకోవాలి. లేదండి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నేను సావనే సావనన్న వారు ఎవరైనా ఉన్నారు అంటే ఒక్కరు ఉండరు. ఎందుకంటే ప్రతి మనిషి యొక్క శరీరము ఈ లోకములో ఏమవ్వాలంటే శరీరము చనిపోవాలి, ఆత్మ నిద్రించాలి. ఈ నిద్రించినటువంటి ఆత్మ పరదేశంలోనికి వెళ్ళి కళ్ళు తెరవాలి. అక్కడ తీర్పు పునరుద్ధానము, మరణ పునరుద్ధానములు, ఆత్మను గూర్చినటువంటి చక్కని జడ్జిమెంట్ అక్కడ జరుగుతుంది. ప్రతి ఒక్క మనిషికి జరిగేది ఇదే. ఏమండి మీరు చూసారా, మీరు ఎక్కడ అలా చెప్పేస్తున్నారు, మేము ఎలా నమ్ముతాము అని మీకు సందేహం వస్తుందనే ఆల్రెడీ ఒక ఇద్దరు వ్యక్తుల గురించి బైబిల్లో రాసి ఉంచాడు. లూకా సువార్తలో ఒక గొప్ప ధనవంతుడు ఉన్నాడంటండి, ఒక బీద లాజరు ఉన్నాడంటండి. వారిద్దరూ కూడా చనిపోయారు వెనక ముందు. కానీ ఈ ధనవంతుడు భూమి మీద ఉన్నంతసేపు యేసే నిజమైన దేవుడు, యేసే రక్షకుడు, యేసు ప్రభు నమ్ముకోరా బాబు అంటే వాడు ఈ లోకములో ఉన్నంతసేపు కూడా నాకు ఆ యేసు ప్రభు గురించి నాకు చెప్పొద్దు, ఆ యేసు ప్రభు గురించి అవసరమైతే ఆ పరలోకం మీద అంటున్నారు కదా, అది కూడా నేను నాకు బోల్డ్ డబ్బు ఉంది, డబ్బుతో కొనేసుకుంటాను అన్నాడు. ఒకానొక సమయంలో సడాలుగా ఆయన కూడా మరణించాడు. నీతి కొరకు జీవిస్తూ బీద లాజరు అనేవాడు కూడా ఈ లోకంలో కన్ను మూశాడు. ఇంటి ముందే ఉంటేవాడు ఏ పూటకు వచ్చినటువంటి ఆ మెతుకులను తింటూ దేవుణ్ణి జ్ఞాపం చేసుకుంటూ బీద లాజరు బ్రతికాడు. నీతి కొరకు జీవించాడు. నీతిని కోల్పోయి తినుము తాగుము సుఖించుము అంటూ ఆ ప్రాణంతో చెప్పుకున్నటువంటి ఆ ధనవంతుడు చనిపోయాడు. చనిపోయినటువంటి ధనవంతుని అంటున్నారు, ఒరే బాబు ఇలా రా, నీకు ఇగో నీ ప్లేస్ ఇది అని చెప్పేసి, ఇగో ఈ యొక్క పాపాత్ముల చిట్టాలో మొట్టమొదటి పేరులో నీదే ఉంది, ఇదిగో నీకు ఇది ప్లేస్ అని అన్నప్పుడు అంటున్నాడు కదా ధనవంతుడు, అయ్యా చనిపోయిన తర్వాత ఇలాంటి సంగతి ఉన్నదని భూమి మీద ఎవడూ చెప్పలేదు నాకు. ఏమంటున్నాడు?
ఏమండి భూమి మీద ఉన్నాని చెప్పి ఏమన్నాడు? ప్రాణంతో చెప్పుకున్నాడు, తినుము, తాగుము, సుఖించు. చాలా మంది అంటారు కదండి, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు చూస్తాం, ఇప్పుడు తినకపోతే ఎప్పుడు తింటాం, ఇప్పుడు అనుభవించకపోతే ఎప్పుడు అనుభవిస్తాం, ఇప్పుడు చేయకపోతే ఎప్పుడు చేస్తాం. పాపం అనేది మూడు విధాలుగా ఉంటుందంటండి. పాపం అంటే పాపం ఎప్పుడు చేయాలా, ఎలా చేయాలా, ఏ టైంలో చేయాలనేది ఆలోచన ఇస్తుందంట. చేసేటప్పుడు ఆనందాన్ని ఇస్తుందంట, చేసేసిన తర్వాత ఎందుకు చేశాను రా బాబా అని దుఃఖం మిగిలిస్తుందంట. పాపం కొన్నటువంటి ఆ యొక్క మూడు విధాలైనటువంటి పరిస్థితులు గనుకనే పాపం జోలికి చాలా మంది పోరండి, తెలుసుకున్నవారు, పాపమును గురించి తెలుసుకున్నవారు. కానీ ఈ యొక్క పేపకాల కృపావతి గారు బుధవారం వచ్చినప్పుడు ఏమంటున్నారో తెలుసా? అయ్యగారండి ప్రార్థన చేశాను, చాలాసేపు మాట్లాడాను, ఎలాగుంది ఏంటని కొండతల్లి గారు కూడా ఉన్నారు ఇక్కడే. మీరు ఈ మెట్లు ఎక్కి రాలేరనే మిమ్మల్ని నేను పిలవలేదండి, కానీ అమ్మగారు రోజు వస్తున్నారండి, రోజు తప్పి రోజు వస్తున్నారండి, నాకు కొంచెం సులువుగా ఉందండి, పర్లేదండి, ఆవేశం తగ్గిందండి, ఈసారి వచ్చేస్తానండి గుడికి అన్నది బుధవారం. కానీ నేను చాలా సంతోషించాను. అంతేకాదు నీకు కానుకేమి ఇవ్వలేకపోతున్నానండి అన్నది. నేను అన్నాను, అమ్మ నిన్ను కానుక ఎవరు అడిగారు అని అడిగాను నేను. అంటలోకి లేదండి మరి ప్రార్థన చేయించుకున్న తర్వాత కానుక ఇవ్వాలి కదండి. అమ్మా నీకు ఆరోగ్యం బాగుంటే, దేవుడు నీకు ఆరోగ్యం ఇస్తే, నిన్ను బలపరిస్తే, నీ అంతటి నువ్వు నడవగలిగినటువంటి ఓపికనిస్తే, సాక్ష్యం చెప్పుకుంటావు ఏమా, అప్పుడు నీకు ఇవ్వాలనిపిస్తే దేవునికి ఇచ్చుకో. అర్థమవుతుందా? నీ యొక్క బ్రతుకులకు నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆల్రెడీ మొన్న నువ్వు చనిపోయావని నాకు కబురు వచ్చింది, హాస్పిటల్లో ఫోన్లో వెళ్ళిపో చెప్తున్నారు కొండతల్లి గారు, నేను ఫోన్లో చేసేసానండి, చనిపోయింది అనుకున్నాను, కానీ దేవుడు ఏం చేశాడు, మరలా బ్రతికించాడు. కానీ చాలా చక్కని మరణము దేవుడు ఆమెకి ఇచ్చాడని నేను అంటున్నాను. ఇంతమంది రావడానికి కారణం ఏంటంటే అందరికీ అనుకూలమైనటువంటి మరణం అది. చాలా మంది మరణాలు కరోనాలు ఎలాగున్నాయో తెలుసా? 20 వేసి, 30 వేసి, 70 వేసి, 100 వేసి శవాలు ఒక గోతులో పడిచేసి ఏం చేసేవారండి? కొక్కులేనితో తోసేసేవారు. కొంతమందిని మిసన్లెట్టి తగలబెట్టేసేవారు. కానీ ప్రభు నామములో ఆమె రక్షింపబడ్డది కనుక ఒక చక్కని మరణాన్ని దేవుడు ఆమెకి ఇచ్చాడు. ప్రియులారా నేను అంటున్నాను కదా, అంతేకాదు చనిపోయే టయానికి ఆరోగ్యం ఇచ్చాడు. దేవుని స్తోత్రం చెప్పండి. నేను ఇంకా హాస్పిటల్కి వెళ్ళనండి, దేవుడు నాకు ఆరోగ్యం ఇస్తాడండి, మీరు ప్రార్థన చేయండి అన్నది. నాకు ప్రార్థన చేయండి అన్నది. నిజమే, కొన్నిసార్లు మనల్ని సిద్ధపాటు చేస్తాడండి. చనిపోయే ముందు చాలా చక్కని ఆరోగ్యం ఇచ్చాడు. కానీ దేవుడు ఆమె ఇంకా ఈ లోకములుంటే చాలా బాధ అనుభవించవలసినేమో, ఒకవేళ ఇంకా ఇబ్బంది పడినేమో దేవుడు పిలుచుకున్నాడు. ఆమెను బట్టి కాదు మనం ఏడవలసింది, మిగిలి ఉన్న మన కొరకు ఏడాలంట. హల్లెలూయా. మన కొరకు, మన బిడ్డల కొరకు చనిపోయిన వారి గురించి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదంటున్నాడు భక్తుడు. దేవుని స్తోత్రం. ఈరోజు చనిపోయిన వారి గురించి మనం తెలుసుకోవాలండి. చచ్చిపోయింది చచ్చిపోయిందని ఏడుచుకుంటూ కూర్చుంటే బుర్ర బరువు, గుండెలు బరువు అయిపోతుంది, బుర్ర నొప్పి వచ్చేస్తుంటది, ఆకలి చచ్చిపోతుంది, నీరస పడిపోతావు, రకరకాల అనారోగ్యం. ఆవిడ బాగానే వెళ్ళిపోయింది. ఆవిడ పట్టుకుని మనం ఏడుస్తేనంట మనకి నిరీక్షణ లేదు అంటున్నాడు బైబిల్లో. నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు.
దుఃఖపడకుండా వారిని గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు, ఇష్టం లేదు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఆమె ప్రభుని నమ్ముకుంది, పరదేశంలోకి ఆమె ఆత్మ వెళుతుంది, పరలోకానికి వెళ్ళాలో, ఆ యాతన స్థలానికి వెళ్ళాలో. ఆమె జీవించిన జీవన విధానం మనకు కనబడేది ఒకటైతే, ఆవిడంతటా ఆవిడగా దేవునితో జీవించిన జీవన విధానం ఉంటది, అది ఒరిజినాలిటీ.
యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన యెడల,
యేసు ప్రభువారు
మృతి పొంది
చనిపోయి సమాధిలో 3 రోజులుండి మరలా సమాధిలోకి సొక్కా వేసుకుని వచ్చాడు.
తిరిగి లేచి,
ఎవరు అంటే ఈ లోకంలో ఏకైక దేవుడు యేసు ప్రభు వారే. అందుకే యేసు ప్రభుని మేము నమ్ముకున్నాం. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
యేసు ప్రభువే కాదు, మేము కూడా శ్వాస మీద జాసెట్టి మేము కూడా గోతులోకి వెళ్తామని చాలా మంది సవాల్ చేశారు, చచ్చి ఊరుకున్నారు, మరి అన్నాడు కనబడలేదు. కానీ యేసు ప్రభు వారు ఒక్కరే 3 రోజులు సమాధిలోకి వెళ్ళారు. చాలా మంది ఈ సత్యం తెలియక 3 మేకులు లాక్కేలేనాడు ఆడేవు దేవుడర్రా అని అనాలోచనగా ప్రభు గురించి మాట్లాడిన ప్రముఖులు లేకపోలేదు ప్రియులారా. కానీ నేను అంటున్నాను కదా, ఆయన మరణించి సావును చంపి సమాజంలోకి వచ్చాడు కనుక ఆయన యందు ఎవరైతే నమ్ముకిస్తారో వారిని కూడా తిరిగి లేపుతాడనే విశ్వాసము యేసు నందు రక్షింపబడిన ప్రతి వ్యక్తికి ఉండాలని బైబిల్లో రాసించినటువంటి మాటను ప్రియులారా. అంతేకాదు, ఒక చక్కని మాటను నేను జ్ఞాపం చేస్తున్నాను. అమ్మ, ఆవిడ చనిపోయే ముందు ఏమైనా మీతో ఏమైనా మాట్లాడిందా? ఎప్పుడు చనిపోయింది ఆవిడ?
ఈరోజు
ఎన్ని గంటలకు చనిపోయింది?
అలాగా అవుతుందండి. 8 అయ్యేలాగా అవుతుంది. 8 అవుతుందా?
తెల్లవారు 8 గంటలకి.
8 గంటలకే కబురు వెంటనే వచ్చింది.
ఓకే.
కాదు, నాకు హాస్పిటల్ తీసుకెళ్ళమనేది మళ్ళీని.
నేను కసి ఓకే ఓకే.
రాత్రి తీసుకొచ్చాము, తీసుకొచ్చి 10, 11 అవుతుంది. మళ్ళీ పడుకుండేది కాదు. నాకు
చనిపోయే ముందు ఆవిడ ఏమన్నా మీతో మాట్లాడిందా అంటున్నాను.
వాళ్ళు అన్నీ ఇదే ఆడింది.
ఏ
నన్ను స్నానం చేయడానికి వెళ్ళిపోమంది. ఇదే దీపం పెట్టేసుకొని రావద్దా అనేసి అన్నది. నేను వెళ్ళి దీపం పెట్టుకొని ఇంకా రాలేదు, చచ్చిపోయింది.
ఓకే. ఆవేశంలాగా వచ్చింది ఆవిడకి.
ఎవరంటే కరెంట్ పోయిందండి. అది పెట్టి ఆసిఆర్ పెట్టుండేది.
ఓకే. ఆక్సిజన్ పెట్టుకునేది.
ఆ కరెంట్ పోకపోతే ఇంకా ఉన్ను ఏ సాయంత్రం లేకపోతే ఎప్పుడు అవును, కరెంట్ పోవడంలో చచ్చిపోయింది.
ఓకే ఓకే. అయితే ఏమీ చెప్పే అవకాశం మీకు లేదు, ఆయనతో ఏదో చెప్పి ఉంటుంది.
కరెంట్ ఒక మాట అనేది హాస్పిటల్కి తీసుకెళ్ళండి, అటు
ఓకే.
చనిపోతాను అనుకోలేదు.
పలానా అంటే ఇంకెవరు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.